హలో అండి, అందరికి నమస్కారం. మా బాబాయ్తో నేను ఒంగోలు అర్ధరాత్రి పన్నెండు అవుతుందండి. ఇంకా గంటలో మేము వెళ్తాం. అప్పుడు ట్రాఫిక్ కూడా క్లియర్గా ఉంటుంది కదండి. ఒంగోలు వెళ్ళాక అక్కడ పల్లెటూరు వాతావరణం, అక్కడ జరిగే విషయాలన్నీ మీకు చూపిస్తా. ఓకేనండి, బాయ్. ఒంగోలు కలుసుకుందాం మళ్ళీ మార్నింగ్.
మొత్తానికి మా అన్నయ్యతో కారు తీసాడండి. టైం ఎంత అవుతుంది అంటున్నారా? అక్షరాల పన్నెండున్నర అవుతుందండి. ఇంకా బయలుదేరామండి. బయలుదేరుతూ ఎక్కడైనా మధ్యలో రెండు గంటల తర్వాత కారుకి రెస్ట్, మాకేమో ఆకలేస్తుంది. ఎటు చూసినా ఆ టైంలో ఇంకేముంటాయండి, డాబాలు ఉంటాయి. ఒక మంచి డాబా దగ్గర ఆగామండి. డాబాలో తినడానికి కాదండి, మేము ఇంటికాడ నుంచి ఫుడ్ తెచ్చుకున్నాం. దోశలు వేసుకున్నామండి, అలాగే చికెన్ కర్రీ కూడా చేసుకున్నాం. ఇంకా మా బాబాయ్లు ఇద్దరు కూర్చుని ఆ బాక్సులు ఓపెన్ చేసి ఆ దోశ చికెన్ ముక్కలు వేసుకుని శుభ్రం కాసేపు తినేయారు. ఈ లోపు మా అన్నయ్యలు తినమంటే వద్దు, తింటే నిద్ర వస్తుందని ఇంకా టీ తాగి ఇంకా డ్రైవింగ్కి ఎక్కేశారండి. ఇంకేంటండి, ఇంకా తొక్కుడే తొక్కుడు. ఇంకా నాకు జర్నీ ఎంతసేపు చూపిస్తుందండి అంటే మార్నింగు మూడు గంటలు పడుతుంది తమ్ముడు అన్నాడు. మొత్తానికి పోతే దిగిపోయామండి. ఇంకా దిగక మీరే చూడండి.
అబ్బా, నైట్ అంతా జర్నీ చేసి ఇప్పుడే ఒంగోలు పక్కన సంతనూతలపాడు వచ్చామండి.
అంత దూరం నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చావన్నా. సంతనూతలపాడులో మన ఏడుకొండలన్నా ఎంత సంబరం ఎలా బాగా చేస్తున్నాడన్నా.
ఏమనుకున్నా మరి మా ఫ్రెండ్ అంటే మామూలుగా దాడితో పెట్టుకుంటే ఓ అబ్బో మామూలు బాబా బాబా బాబా.
అబ్బా సూపర్ అన్నా.
హాయ్, చూశారు కదండి ఈ ఊర్లో ఎంత బాగా జరుగుతుందో జాతర. బాబాయ్ మా బాబాయ్ ఫ్రెండ్స్ ఇంకా బాబాయ్లతో ఇవాళ ఇందండి, అదిరిపోద్ది. ఈ ఊరి సంగతి మీకు యూట్యూబ్లో చూస్తారు. హాయ్.
మా అన్నయ్య సంతనూతలపాడు తీసుకొచ్చాడు రా. అబ్బా అబ్బా, ఏడుకొండలన్నయ్య ఇంట్లో సంబరం సామాన్యం కాదురా.
సంవత్సరానికి ఒకసారి జరిగిన సంబరం సంబరమే.
ఆదివారం రోజు పోలేరమ్మ జాతర ఈ ఊర్లో బాగా జరుగుతుంది.
ఫేమస్ సంవత్సరానికి ఒకసారి చేస్తారు.
ఊర్లో గోపీచంద్ దగ్గర నుంచి ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, గిరిబాబు గారు, రఘుబాబు గారు వీళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే ఉంటారు. అంత దూరం జర్నీ చేస్తున్నాము, రాత్రి అంతా కూడా జర్నీ చేసాము. కళ్ళ నిద్ర పాపం నిద్రలు కూడా లేదు.
ఇక్కడ మా చిన్నప్పుడు మా నాన్న
అన్నా ఏడుకొండలన్నా, సంతనూతలపాడులో సంవత్సరానికి ఒకసారి జాతర చేస్తారు కదా, ఈ సందర్భంగా ఈ రోజు ఏం చేస్తున్నారు?
అన్న చేస్తామన్నా. ఈరోజు సాయంత్రం ఆరున్నర మంచాద్రి మధ్యన ఒక నాటకం వేపిస్తున్నానన్న. మొత్తం ఒక ఐదు వందల మంది భోజనాలు పెట్టి సంవత్సరం సంవత్సరం ఇలానే
సంతనూతలపాడు గురించి చాలా గొప్పగా విన్నాను.
అన్న.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మంది సినిమా యాక్టర్లు ఉన్నారంట కదా, ఎవరన్నా వాళ్ళు?
ఇక్కడి నుంచి పోయిన వాళ్ళేనన్న వాళ్ళందరూ కూడా. ధర్మేంద్ర సుబ్రహ్మణ్యం గారు, గోపీచంద్ గారు, గిరిబాబు గారు మా పక్కూరేనన్న, బొంగులూరు గారు.
కానీ మా అన్నయ్య నిన్ను భలే పరిచయం చేశాడన్నా.
మా ఫ్రెండ్ అన్న ఇంత బిజీ వాళ్ళు ఉండే ఇంత బిజీ లైఫ్లో కూడా నా కోసం భలే వచ్చారా నువ్వు.
నీ గు- నీ గురించి రాబోతా, నీ గురించి నేను ప్రాణమైన ఇస్తాను దోస్తు.
అందుకే మన దోస్తు.
పది రోజులు అయితే తయారవుతాయి మంచిగా, పది రోజులు తయారు.
వచ్చింది కదా, జాంకాయ కొడతాం. మా బాబాయ్ అందరూ కలిసి జాంకాయలు కోసారండి. కానీ చాలా తీయగా ఉన్నాయి. కష్టమంతా ఎవరిదో తెలుసా? అంగ ఆయింది. చూపించు, ఎన్ని తిన్నారు?
ఇంకా ఈయన తినేసాడండి మొత్తం. మొత్తం దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు తిన్నాడండి.
ఈ గ్యాప్ లో చెట్టు ఎక్కువ కోసారు.
వెంకటేశ్వర స్వామి గుడి ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ముత్తాత వాళ్ళ ఊరు ఫ్రెండ్స్ అని చెప్పు.
చెప్పు, నేను వాయిస్ ఓవర్ ఎత్తా కాలితే.
మా ముత్తాత వాళ్ళ ఊరికి ఫస్ట్ టైం అడుగు పెట్టాను ఫ్రెండ్స్.
ఈడాడు దిగు. ఏం తీసుకోవాలన్నా? ఏం మాడిపోయాను. ఏం నెలకెళ్ళి ఆటలు ఇట్లేదా? ఇది కాదన్నా, అది కొట్టుకన్నా.
అదిగో కోపడతావు ఆయన మీద, ఆయన ఐదు చాలకపోతే.
ఏర్పాట్లు ఎలా ఉండేరా?
సూపరు. మామూలు నీ లివర్ అంటే ఇష్టం కదా, అందుకే దగ్గరుండి కొట్టిస్తున్నాను. ఏంటి
నీకు కాళ్ళు అంటే ఇష్టం అని చెప్పేసి కాళ్ళు కూడా కొట్టిస్తున్నాడు మా ఏడుకొండలన్నా.
నీకు తలకాయ కూడా ఇష్టమే కదా, అది కూడా రెడీ ఉంది.
ఆ మొత్తం వండించుకొని తినేసేసి అందరికి ఇష్టమైనట్టు ఆహ్వానిద్దాం.
ఓకే.
కలుపు
ఐదు వందల మందికి బగారన్నము, నెయ్యి ముప్పై కేజీలు.
వేసారు. ముప్పై కేజీలు బియ్యం వేసారు. ఓకే.
దీంట్లో నెయ్యి, నూనె, పలావ్ దినుసులు, కొత్తిమీర, పలావు, పుదీనా అన్నీ వేసాం.
సన్ఫ్లవర్ ఆయిల్, పుదీనా పుదీనా అవన్నీ ఉంటాయి.
ప అల్లం పేస్ట్ అన్నీ, జీడిపప్పు అన్నీ వేసామండి.
జీడిపప్పు, అల్లం పేస్ట్
ఇప్పుడు ఈ రైస్లోకి మనం ఏం కర్రీస్ తీసుకో? చికెన్, మటన్ కూడా
మటను మటను, చికెను, గోంగూర, సాంబారు.
బాగుంటుందండి. మటన్కైనా చికెన్కైనా బాగుంటుంది.
ఇంకేం చేశారు చూపిస్తారా?
చూపిస్తామండి.
చూపిస్తామండి.
గిన్నెలు ఇంకా ఉన్నాయా?
ఇంకొక రెండు గిన్నెలు ఉన్నాయి.
రెండు గిన్నెలు ఉన్నాయి. Okay, super. అంటే ఒక రైతలాగా. సో సూపర్ సూపర్ గుంటూరు గోంగూర బిర్యానీ లాగా.
ఆంధ్ర మాత అంటారు దీన్ని. అదే అదే అండి.
Okay okay super. చెప్పడమ్మా, ఎంతమందికి అమ్మా ఇది?
సాంబార్ అండి. అవి నాలుగు వందల మందికి సరిపోతుంది.
నాలుగు వందలు సాంబారు. ఓకే.
శనగ నూనె అండి.
ఏం చేస్తున్నారు?
చికెను వేస్తున్నాం.
చికెన్ వేస్తున్నాం. పది కేజీలు చికెను, శనగ నూనె కేజీ బావు వేస్తామండి.
అంటే ఏం చేస్తున్నారు? కూర, చికెన్
కూర కూర అండి.
గుజ్జు కూర.
చికెన్ కూరలోకి టమాటాలు కోస్తున్నాం.
అమ్మా?
ఒక కేజీ చికెన్కి
పుదీనా అండి, దీంట్లో పుదీనా
పది కేజీల చికెన్ కూరకి అర కేజీ ఉల్లిపాయలు వేసారండి.
అర కేజీ ఉల్లిపాయలు. అదే అండి. అల్లం చిన్నుల్లి పేస్ట్, అల్లము
ఏంటమ్మా?
అల్లం పేస్టు.
చిన్నిల్లుల్లి పేస్ట్ అండి.
అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నారండి.
అల్లం వెల్లుల్లి చాలు.
సరిపడగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారు.
అవునండి.
ఏంటమ్మా?
పసుపు అండి.
పసుపు కూడా సరిపడగా వేసుకుంటున్నారండి.
పసుపు సరిపడా పది కేజీలు చికెన్.
అవును అవును
పిండి సరిపడగా వేసుకుంటున్నారు.
సరిపడా
అవును.
పది కేజీలు చికెన్
సరిపడేటట్టు.
పది కేజీలు చికెను.
చూసారా, పది కేజీలు చికెన్ వేస్తున్నారండి. అన్నీ వేసుకున్నారు కదా, వేసుకుని బాగా కలుపుకోవాలమ్మా.
బాగా కలుపుకొని కొంచెం మూత పెట్టి.
చెప్తున్నారు.
అవునా? ఓకే.
కార్జాలు మంచిగా ఫ్రై చేసి పెట్టు.
సరిపడగా కారం వేసుకున్నారమ్మా.
అవునండి.
సరిపడా కారం పది కేజీల్లో చికెన్.
పది కేజీలు చికెన్లోకి సరిపడగా కారం వేసుకోవాలండి.
సరిపడా కారం వేస్తాం.
కారం
అంటే ఈ గరిటెతో వేసుకుంటున్నారు, మనం ఇంటికాడ స్పూన్
గరిటతో గరిటతో తీసుకుంటే సరిపోయిన వాటికి కావాలి.
కారం వేసుకుని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలి.
ఈ కారం స్పెషల్ ఏంటో తెలుసా? గుంటూరు కారం.
అది
చాలు, సరిపోతుంది.
పెడుతున్నాము.
యా మటన్ ఎన్ని కేజీలు?
మటన్ కర్రీ ముప్పై కేజీలు.
ముప్పై కేజీలు మటన్కి ఇంత పెద్ద గిన్నె పెట్టారు చూసారండి.
బాగుండాలండి, అది కలబెడతాను.
ఆ, అంటే మటన్ కూరకి నూనె వేస్తున్నారండి.
నూనె వేస్తున్నామండి.
ఉల్లిపాయలు వేసుకున్నారండి. ఎన్ని కే-
ఉల్లిపాయలండి అరవై కేజీలకి కేజీన్నర వేసామండి.
ముప్పై కేజీలకి కేజీన్నర ఉల్లిపాయలు.
కేజీన్నర ఉల్లిపాయలు వేసామండి. పుదీనా వేస్తున్నామండి. పుదీనా వేస్తున్నాం, కొంచెం కొత్తిమీర వేస్తున్నామండి.
చూసారండి, ఓ పక్కన చికెన్ కర్రీ జరుగుతుంది, ఓ పక్కన మటన్ కర్రీ జరుగుతుంది. మటన్ కర్రీ ప్రాసెస్ జరుగుతాయండి. వంట అనేది ఆయుధం అండి. వంట వచ్చి ఎక్కడైనా బతికెచ్చండి బాబు. వాళ్ళు బతకడం కోసం పది మందికి అన్నం పెడతారు. మటన్ కర్రీకి ఉల్లిపాయలు బాగా మగ్గేలా నూనెలో వేసుకున్నారు. ఇంకో చికెన్ కర్రీ సగం జరుగుతుందండి.
పచ్చిమిర్చి నూనె పోసి
కేజీల మటన్కి అల్లం పేస్ట్ అంత పడుతుందండి.
ప్యాకెట్ ఉంది కేజీ చేపలు. వేస్తున్నామండి కల్లుప్పు.
ముప్పై కేజీలు కేజీన్నర
చికెన్ ఎంత పర్సెంట్ ఉడికిందమ్మా?
ఎనభై పర్సెంట్ ఉడికింది.
ఎనభై పర్సెంట్ ఉడికిపోయిందా?
ఉడికిపోయిందండి. ఇంకో పది నిమిషాలు ఉండి అన్నీ వేసి తీస్తామండి. మసాలా వేసాం.
ఏంటమ్మా ఇది?
అది లివరు, దమ్మ, నాలుకలు అవన్నీ ఉంటాయండి.
ఉం.
ఇది ఫ్రై చేస్తాం, ఉడకబెట్టి ఉడికిన తర్వాత ఫ్రై చేస్తాం.
ఇప్పుడు ఏమి వేశారు ఇందులో?
పసుపు ఉప్పు వేసామండి. పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టాలి.
ఎంతవరకు వచ్చిందమ్మా మటను?
మటన్ ఇప్పుడే వేసిందండి.
ఇప్పుడేనండి పసుపు ఉప్పు అవన్నీ వేసాము.
ఇది కొంచెం టైం పట్టిద్దండి,
ఇప్పుడు ఒక పది నిమిషాలు అయింది వేసి.
ఓకే, ఇంకా టైం పడుతుందా?
చాలా టైం పట్టిద్దండి కుదిరేది.
ఆ టైం పట్టిద్దండి మటన్ ఉడకటం అంటే టైం పట్టింది.
ఆ టైం పట్టిద్ది సార్.
సరే సరే. నేను తాగేవా లేకపోతే ఇక్కడే చూపిస్తున్నా మొత్తం?
ఈ కాఫీలు కాదురా, ఫస్ట్ దగ్గరుండి వండించాలి.
ఆ? ఆ, అది అది ముఖ్యం.
దగ్గరుండి మనం వండిస్తే మంచి టేస్ట్ ఉంటుంది కదా, దానికోసమే ఇక్కడే ఉన్నా నేను.
ఆ, అవును. సరే బాబాయ్, నేను ఊరికి వెళ్ళి మొత్తం అందరిని జనాలందరినీ పిలుచుకొని వస్తాను, సరేనా?
ఎవరిని మర్చిపోవాక, అందరినీ పిలు.
ఆ, అందరినీ అందరినీ పిలుచుకొని వస్తా.
ఓకే ఓకే, నేను ఇక్కడ నేను చూసుకుంటాలే పో.
ఇట్లా బాగా కలపాలండి. కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఉడకాలి, ఇంకా చాలాసేపు ఉడకాలి.
వేస్తున్నాను.
మటన్లో కారం వేస్తున్నారా?
కారం
మటన్లో కారం అమ్మ వేస్తాను.
వేస్తున్నామండి.
వేసి
కారం వేసి బాగా కలిసి కలపాలండి. కలిపితే ఆ ఎర్రగా ఉందా లేదా, సరిపోయిందా లేదా అని చూడాలి.
వెయ్యమ్మ
అది
నీళ్ళు పోస్తున్నాం.
మటన్లో నీళ్ళు పోస్తున్నామండి. మసాలా వేస్తున్నాం.
గరం మసాలా వేసారమ్మా.
గరం మసాలా, చికెన్లో గరం మసాలా, ధనియాల పొడి, కొబ్బరి కొబ్బరి పొడి, ధనియాల పొడి,
ధనియాల పొడి.
ధనియాల పొడి అమ్మ,
గరం మసాలా, చికెన్ మసాలా అండి.
ఇదేంటమ్మా ఇది?
చికెన్ అండి, కొబ్బరి పొడి అండి.
కొబ్బరి పొడి అండి,
కొబ్బరి పొడి,
కొంచెం గ్రేవీ వేస్తున్నా అండి. జీడిపప్పు గసగసాలు గ్రేవీ అండి.
గసగసాలు,
జీడిపప్పు గసగసాల గ్రేవీ అండి.
గ్రేవీ,
ధనియాల పొడి ఇలా
ధనియాల పొడి వేయాలండి. ధనియాల పొడి పౌడర్ అండి.
సరిపడగా ధనియాల పొడి అన్న.
సరి సరిపడా ధనియాల పొడి.
బాబా అదిరిపోయిందన్న చికెన్ కర్రీ.
కాదు, జనానికి ఉండొస్తావు, నువ్వే తినేస్తున్నావా? ఏమో చికెన్ అంతా నువ్వే తినేసేలాగున్నావు.
ముందు మనం టేస్ట్ చూసిన తర్వాత అందరికి పెట్టాలి కదన్నా.
బాగుందా?
సూపర్.
ఓ సూపరా.
చికెన్ కర్రీ అయిపోయిందండి, పట్టుకెళ్ళిపోతున్నారు.
అన్నయ్య నువ్వేంటి యుద్ధంలో దిగా?
చేయాలి కదా మరి, చాలా సాయం చేయాలి.
అయితే ఈరోజు మటన్ కర్రీ అదిరిపోయినట్టే.
అదిరిపోద్ది, సూపరు.
సరే సరే కానీ
ఓ పావు కేజీ నూనె పోసి ఫ్రై చేస్తున్నానండి.
కడిగాడు, మటన్ కడిగాడు.
గుండి, నాలిక, నెత్తురు మొత్తం కలిసి ఫ్రై చేస్తున్నాను. పసుపు,
అల్లం పేస్ట్ వేసారండి ఇందులో.
Chicken masala, garam masala.
Chicken masala, garam masala, chicken masala garam masala బాగా కలుపుతున్నారండి.
అవునండి.
ధనియాల పొడి అండి.
ధనియాల పొడి, కొబ్బరి పొడి అంటే ఎండు కొబ్బరి పొడి అండి.
ఎండు కొబ్బరి.
కారం వేసారండి.
కారం వేసానండి.
మన సాల్ట్ కూడా వేయాలమ్మా దాంట్లో.
సాల్ట్ వేసారు.
సాల్ట్ అండి.
కూర సాల్ట్ అని పులుసులో పెట్టాలి.
అది అది పెడదాంలే.
అది పెడతాం.
మరి అది వేగినాక కొంచెం టేస్ట్ చేయండి.
బా బాబా, అసలు ఎంత బాగా చేశారు తెలుసా?
రియల్ చూసారా, చికెన్ మసాలా, గరం మసాలా వేసేసి.
గరం మసాలా. ఇది ధనియాల పొడి అండి.
ఉడికిందమ్మా కూర.
జీడిపప్పు గసగసాలు.
గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం పేస్టు, కొబ్బరి పొడి, ధనియాల పౌడర్, గసగసాలు, జీడిపప్పు పేస్టు.
అయితే అదిరిపోయిందండి. ఏమండి, మీరు బాగా వంటలు బాగా చేస్తారు కదా, మేము కూడా మా ఛానల్లో మీ ఫోన్ నెంబర్ చెప్తాము, మా ద్వారా మీకు అందరికీ పిలుస్తారండి.
బాగా చేస్తామండి. అవునండి, అవునండి. చెప్పండి విజిటింగ్ కార్డు నెంబర్ చూడండి. అందరూ బాగా చేస్తామండి.
శివకుమార్ గారు, శివకుమారి గారు చీరాల నుండి ఒంగోలు వరకు మీకు నూతలపాడులో కూడా
నూతలపాడు మండలం.
మండలం మొత్తం చేస్తామండి, బాగా చేస్తాం.
మీ మండలం మొత్తం వంటలకి మీకు మేము మా ఛానల్ ద్వారా మేము అందరికీ చెప్తామండి. మీ phone number nine six seven six zero nine zero three nine one మర్చిపోవద్దండి శివకుమారి గారిని.
అలాగండి, అవునండి, మర్చిపోబాకండి.
మటన్ బాగా ఉడికిందండి, అబ్బో సూపరు.
హలో అండి, మటన్ కర్రీ రెడీగా ఉంది. తర్వాత చికెన్ కర్రీ రెడీగా ఉంది. బోటి, గోంగూర బోటి అండి, అదిరిపోయింది. సాంబారు. నల్లిబొక్క వచ్చిందా రాలేదు నాన్న?
వచ్చిందాను.
వచ్చిందండ్రా, వచ్చిందా? నల్లిబొక్క తినేసావా? తినేసావా నల్లిబొక్క? ఓహో, నీకు వచ్చిందా నల్లిబొక్క? బాగుందా? డాన్స్ బాగా చేసేవారా నువ్వు నిజంగా?
సూపర్ ఉందని చెప్పు, సూపర్ ఉందని చెప్పు,
ఇలా నువ్వు
సూపర్ ఉందని ఇట్లాను, ఆ చేతితో ఇట్లాను
సూపర్ ఉందా? నువ్వే చెప్పాలి, నేను చెప్పను.
అను, సూపర్ ఉందని.
ఇలా అను, ఇలా అంటూ సూపర్ ఉంది అను.
కొంచెం కొంచెం
చికెన్ చికెన్.
లేదు కనిపించొద్దా మరి అందరూ?
సరే ఇదిగో తీసుకో.
కనిపించకపోతే అందరు కనిపి నువ్వు నువ్వు
అరే తమ్ముడు, మన హైదరాబాదు మోతీనగర్ నుంచి వచ్చారా మా ఫ్రెండు.
నీకన్నా ముందు నాకు పరిచయం అన్నా ఎవరో తెలుసా? మా దుర్గారావు గారు. ఈ దేవురో తెలుసా? సంతనూతలపాడు. మన ఏడుకొండలను ఉన్నాడే ఆయనకి బావగారు. ఈ రకంగా అందరం కలిసాము, సంతోషం. సూపర్ ఉంది. ఇదేంటో తెలుసా? పన్నీర్. అది రాజాగారి తోట.
రాజాగారి తోట.
ఎస్.
అది అయిపోయి కథ.
అలా కాదు, అలా కాదు.
గీత ప్రియా చందన చర్చిత.